శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల్లో రెండవ నామం శ్రీ మహారాజ్ఞి. ఇక్కడ కూడా మళ్ళీ శ్రీ అండి. శ్రీ మహారాజ్ఞి, ఆవిడ మహారాణి. శ్రీ మహారాణి, శ్రీ అంటే శుభకరం అనుకున్న అర్థంలో కూడా మనం అనుకోవచ్చు. రాణులకు రాణి ఆవిడ, తల్లులకు తల్లిలాగానే. ఎంతోమంది ఏదో ఝాన్సీ రాణి అంటారు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, మన దేశాన్ని పరిపాలించారు, పరాక్రమాన్ని ప్రదర్శించారు. అటువంటి రాణులకు కూడా రాణి శ్రీ మహారాజ్ఞి. అంటే ఇక్కడ ఇది మళ్ళీ నామం కింద పూజ చేస్తే ఎలా చేయాలి, ఇది ప్రతిదీ మీరు జాగ్రత్తగా వినాలండి. ఎలా పూజ చేయాలి? ఓం శ్రీ మహారాజ్ఞై నమః. జ్ఞై జ్ఞై అవుతుంది. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. అలాగే లక్ష్మి ఉందనుకోండి, శ్రీ మహాలక్ష్మ్యై నమః. అది ఆ విభక్తి సరిగ్గా పలకాలండి. శ్రీ మహారాజ్ఞై నమః ఇది నామరూపంలో పూజ చేసినప్పుడు. మామూలుగా పారాయణ చేసుకుంటే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి ఇలా చదువుకోవచ్చు. ఇదండి రెండింటికి తేడా. అందువల్ల ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈవిడ శ్రీ మహారాజ్ఞి. శ్రీ మహారాజ్ఞి అంటే అర్థం ఏంటనమాట అండి మనకు. ఇంకొకటండి, మూడో నామం ఏంటంటే శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది మూడో నామం. ఈ మూడిట్లో కూడానండి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే సృష్టి, స్థితి, సంహారము ఈ మూడు కూడా ఒకే తల్లి చేస్తుంది. అలాగే పరమాత్మ అండి, ఆ పరమాత్మ ఇవాళ మనం బ్రహ్మ, విష్ణు, శివులు అని మూడు అనుకుంటున్నాం, మూడు మన రూపాల్లో. ఆ మూడింటి గుర్తు కూడా పరబ్రహ్మ స్వరూపమైన ఏ పరమేశ్వరుడు అయితే చేస్తున్నాడో దేవుడు ఒక్కడే వివిధ రూపాల్లో వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంద్రా దేవతలను సృష్టించాడు. అట్లాగే ఏ లలితా పరాభట్టారికైతే ఏ మణిద్వీపంలో నివసించిందో ఆవిడ తన యొక్క సృష్టి స్థితి లయాలు చేయటానికి త్రిమూర్తులకి సరస్వతిని, లక్ష్మిని, కాళికను, ఈ అమ్మవారిని ముగ్గురిని తనే తన యొక్క అంశతో ఇచ్చింది. ఇది మనం గమనించాలి. అటువంటప్పుడు ఆవిడ ఈ మూడు పనులు ఎందుకు చేయలేదు? మొట్టమొదటి పని ఏంటి? తల్లి. తల్లి శ్రీమాత అంటే సృష్టించటం. ఇప్పుడు తల్లి మనకు జన్మిస్తుంది కదండి, అదే సృష్టి కార్యం. అందుకని ఈవిడ మొట్టమొదటి ఏంటి, మనందరినీ సృష్టించింది. ఈ యొక్క చెట్లను, మనం అంటే మనుషులమే కాదండి, సమస్త జంతువులు అన్నిటికీ ఆమె తల్లి, అన్నిటికీ ఆమె అమ్మ. అందుకని శ్రీమాత. రెండోది ఏమిటి? శ్రీ మహారాజ్ఞి, మనందరినీ కాపాడాలి.
కాపాడాలంటే ఏం చేయాలి? ప్రతి వాళ్ళకి కావాల్సిన ఆహారం ఇవ్వాలి, ప్రతి వాళ్ళు నీరు ఇవ్వాలి. నీరు ఆ ఎండాకాలం నీరు లేదా 5 నిమిషాలు మనం బతకలేమండి. ఇవన్నీ ఈ పరమేశ్వరి పరమేశ్వరుడు వాళ్ళిద్దరికి అభేదం లేదండి. అందుకని ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం వలన ఆవిడ మణిద్వీపంలో ఉండి పరిపాలన మొత్తం సాగిస్తుంది. అందువలన ఆవిడ ఏమన్నారు? శ్రీ మహారాజ్ఞి. ఈవిడ మహారాణిలాగా అక్కడే ఉండి మన యొక్క పోషణ బాధ్యతను వహిస్తుంది కాబట్టి శ్రీ మహారాజ్ఞి. ఆమెను నామంగా చెప్పుకోవాలంటే శ్రీ మహారాజ్ఞి నమః అని చెప్పాలండి. మూడోది ఏంటి? శ్రీమత్ సింహాసనేశ్వరి. అంటే ఏంటి? శ్రీమత్ అంటే శుభకరమైనటువంటి సింహాసనమునందు ఈశ్వరి కూర్చున్నటువంటిది, సింహాసనం మీద కూర్చుంది. సింహాసనం మీద కూర్చోవటం ఏంటర్థం ఏంటి? శిక్షణ చేయటం అండి. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, సింహాసనం మీద కూర్చున్నాడు పరిపాలన చేస్తాడు, దుష్ట శిక్షణ చేస్తాడు. ఎందుకని దుష్ట శిక్షణ అంటే పరిపాలన ఒక్కటే చేయటం ఏంటి? దుష్ట శిక్షణ. సింహ అనే దానికి తిరగేయండి హింస. సింహాసనం అంటే అవసరం వస్తే హింసించటానికి కూడా తగిన వాడే సింహాసనం మీద కూర్చోవాలి. ఏదో సాత్వికంగా కూర్చొని ఉంటే సింహాసన పరిపాలన చేయలేడు. రాజసం తామసం కూడా ఉండాలి మహారాజుకి. అందుకని అమ్మవారు ఎటువంటిదిట? సృష్టి చేస్తుంది శ్రీమాత, పోషణ చేస్తుంది మహారాజ్ఞి. తర్వాత వచ్చేటప్పటికి సింహాసనం మీద కూర్చుంది. సింహాసనం మీద అంటే భండాసురాది రాక్షసులను, మహిషాసురాది రాక్షసులను వీళ్ళందరినీ కూడా తల్లి సంహారం చేసింది. సింహాసనము, సింహ హింస, అటువంటి సింహాసనం మీద కూర్చున్నటువంటి తల్లి సింహాసనేశ్వరి. ఇది కూడా మనం నామంగా చెప్తే ఎలా చెప్పాలి? ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి అయి నమః. యకారం వకారం ఐకారం రావాలండి. ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి అయి నమః అని నామం కింద చెప్పాలి. అటువంటి మూడు తల్లి, ఈ తల్లి మరి ఏం చేస్తున్నదిట? మూడు రూపాల్లో మనల్ని కాపాడుతున్నది. మూడు నామాల్లో సృష్టి స్థితి లయములను కాపాడుతున్నది లలితాంబిక. కాబట్టి ఈ మొదటి మూడు నామాల్ని మనం సమన్వయం చేసుకుంటే అమ్మవారు మూడు ఉండటానికి సరస్వతి, లక్ష్మి, గౌరీ ఉన్నప్పటికీ మరి వీళ్ళ ముగ్గురి బాధ్యతను కూడా అవసరం వస్తే ఆవిడ ఆ పాదాలు నమ్ముకుంటే ఆవిడ మనకి రక్షణ చేయగలదు అనేటువంటి విషయాన్ని ఈ మూడు నామాలు తెలియచేస్తున్నాయి. స్వస్తి.